One more beautiful lehenga outfit అండి. వేర్ చేయడం మనకైతే మంచిగా రాలేదు. ఇది చూడండి, ఇది లెహెంగా షిబోరి ప్రింట్. చూసారంటే ఎంత పెద్ద బోర్డర్ వచ్చేసింది దీనికి. ఇది ఓణి అండి, ఇది ఓణి చూడండి. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. ఇది లంగా అండ్ బ్లౌజ్ మొత్తం కలిపి 4 4 4.5 3 మీటర్స్ ఉంటుందండి. మీరు మ్యాక్సిమం ఏ బాటమ్కైనా కానీ లంగాకి 3 మీటర్స్, 3.5 యూజ్ చేసిన చక్కగా 1 మీటర్ బ్లౌజ్కి వచ్చేసిద్ది. ఇది చూసారంటే 3.5 ఉంటుందండి బోని. అస్సలు అయితే ఎంత బాగుందో తెలుసా కలర్ కాంబినేషన్, రెడ్ అండ్ ఇది కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. ఈ శ్రావణ మాసానికి మనం ట్రెండీగా కనిపించాలంటే ఈ మాత్రం కలర్ కాంబినేషన్. నేను శారీస్ తెప్పించకుండా లెహంగా ఎందుకు తెప్పించాను అంటే ఇది ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది శారీగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, లంగా లెహంగా సారీ లంగా ఓణిగా కూడా చేసుకోవచ్చు. మాలాంటి శారీస్ కట్టుకోవడం రానోళ్ళకి ట్రెండీగా కనిపించాలంటే ఇది చాలా మంచి ఆప్షన్ అండి. చూడండి షిబోరి ప్రింట్ కలర్ కాంబినేషన్ అయితే మీకు దగ్గర చూపిస్తా. బోర్డర్ కానీ కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. మళ్ళీ చెప్తున్నా 4.3 లంగా ప్లస్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది 3.5 మీటర్స్ ఓని, చాలా బాగుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో తెలుసా. ఇదిగోండి, కంపల్సరీ శ్రావణ మాసంలో మీకు కనిపిస్తా వీటిలో, అంత బాగుంది కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఓని, బ్లౌజ్ పీస్ చూపిస్తానండి. ఓకే, రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి, సేమ్ బాటమ్ లాగే. మీరు ఈ బోర్డర్ పెట్టుకొని హ్యాండ్ స్టిచ్ చేయించుకుంటే డిఫరెంట్ కనిపించాలంటే ఫుల్ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, ఎంత బాగుందో తెలుసా. షిబోరి ప్రింట్లో శారీస్ చూసాము, ఇప్పుడు లెహంగాస్ అండి. కొంచెం తిన్నుగా ఉన్నోళ్ళు అయితే కొంచెం క్యాన్లా వేయించుకొని స్టిచ్ చేయించుకొని లుక్ బాగుంటుంది. కొంచెం చబ్బీగా ఉన్నోళ్ళు అయితే మీ కోరిక నెరవేరిద్ది. చక్కగా ఫ్రిల్ పెట్టి వేయించుకున్నారంటే ఇది షిబోరి కాబట్టి హగ్గింగ్ ఫ్రెండ్లీ, చాలా లైట్ వెయిట్ కాబట్టి మెటీరియల్ చక్కగా మీరు వేసుకోవచ్చు. చాలా చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా చిన్నగా కనిపిస్తారండి. అదో కలర్ కాంబినేషన్. ఇంకో కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి థిక్ ఎల్లో, లెమన్ ఎల్లో కమ్ ఇది ఒక కైండ్ ఆఫ్ గ్రీన్, ఏం గ్రీను <laughs> గ్రీన్ కలర్. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. షిబోరి ప్రింట్ లెహంగాస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది లంగా ఓణీలు చాలా క్యూట్గా ఉన్నాయి. ఇలా శారీ మెయింటైన్ చేయడం కష్టం అనుకున్న వాళ్ళు, నాలాగే ఈజీ మెయింటెనెన్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో శ్రావణ మాసాన్ని సెలబ్రేట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి బార్డర్స్ ఎంత, ఇటు సైడ్ ఇది, ఇటు సైడ్ చూడండి ఎంత పెద్ద పెద్ద బార్డర్స్ ఇచ్చారో. ఇదిగోండి బాగా డిజైన్ చేయించుకోవచ్చు. లేదు మామ్ అండ్ డాటర్ ఉన్నారనుకోండి, ఇద్దరికి స్టిచ్ చేయించేసుకొని బయట నార్మల్ ప్లెయిన్ ఓణీలు తెచ్చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అలా చాలా బాగున్నాయి. కొంచెం డిఫరెంట్గా థింక్ చేసేస్తే డిఫరెంట్ డిఫరెంట్గా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయాయండి. క్వాలిటీ కానీ కాస్ట్ కానీ చాలా బాగుంది. 2250 rupees and free shipping. ఎందుకు అంటే అంత క్వాలిటీ దీంట్లో ఉందండి. వన్స్ మీరు తీసుకుంటే హ్యాపీగా 100% హ్యాపీ ఫీల్ అవుతారు. అంత మంచి క్వాలిటీ దీంట్లో ఉందండి. Okay, thank you.